Hi friends, welcome back to Divya Chaitanya vlogs. ఈరోజు నా రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే వేరుశెనగ ఉండలండి. మీరైతే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎంతమందికి వేరుశెనగ ఉండలంటే ఇష్టం అండి? నేను చెప్పినట్లు పక్కా కొలతలతో చేస్తే గిన ఈ వేరుశెనగ ఉండలన్నీ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
ఇక్కడ నేను వేరుశెనగ ఉండలు చేయడానికి ఒక కప్పు వరకు వేరుశెనగలు అయితే తీసుకుంటున్నాను. ఇవి దాదాపు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటాయండి. మనం ఇప్పుడు ఇవి వేరుశెనగలు తీసుకుని మీడియం ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకుందాము. మనం ఇలాగ కనీసం నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుతూ ఉండాలి. మనం చేసే వేరుశెనగ ఉండల కోసం పల్లీలు అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపి ఆ తర్వాత ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పొట్టు అంతా సపరేట్ అయ్యి మంచి కలర్ వచ్చేంత వరకు కలపండి. నాలుగైదు నిమిషాల తర్వాత మనం పల్లీల్ని సపరేట్ ప్లేట్లోకి అయితే తీసుకుందాము.
నేనైతే ఇప్పుడు పల్లీల్ని సపరేట్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
పల్లీలు కాస్త చల్లారాక పల్లీలపై ఉండే పొట్టు అయితే తీసుకుందాము. చూస్తున్నారు కదా, పల్లీలు బాగా వేగడం వల్ల జస్ట్ చేతి ఇట్లా అంటేనే రెండు ముక్కలు అయితే అయిపోతున్నాయండి. మనం ఇలా పల్లీల్ని రెండు ముక్కలుగా చేసుకోవాలి. మనం పాకం రెడీ చేసుకోవడానికి బెల్లం క్వాంటిటీ వచ్చేసి ఒక కప్పు వేసిన పల్లీలకు ఒక కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. మనం పాకం ప్రిపేర్ చేసే ముందు ఒక స్టీల్ ప్లేట్కి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఇది గ్రాములో చెప్పాలంటే నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలు అయితే తీసుకున్నాను కదండి. సో ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం కూడా తీసుకున్నాను. మనం పాకం పట్టే ముందు ముందు ప్లేట్కి అయితే గిన ఇలాగా నెయ్యి అయితే పట్టించుకుందామండి. నేనైతే ఫస్ట్ ప్లేట్కి ఇలా నెయ్యిని అప్లై చేసుకుంటున్నాను. మనం ఇప్పుడైతే పాకంని ప్రిపేర్ చేసుకుందాము. నేనైతే టూ టేబుల్ స్పూన్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి.
నేను ఇలాగా మీడియం ఫ్లేమ్లో పాకం పట్టుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ కింద అయితే మాడిపోతుంది.
మీరు ఒకవేళ పాకము వడగట్టుకోవాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. నేనైతే వడగట్టుకోలేదు కాబట్టి just two to three tablespoon water అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఒకసారి పాకము దగ్గర పడిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. పాకం పాకం అయితే ఇంకా కొంచెము మెత్తగా ఉందండి. ఇది క్రిస్పీగా వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి.
ఇప్పుడు మరి నేను మూడు నిమిషాల తర్వాత పాకం అయితే చెక్ చేసుకుంటున్నాను.
పాకం అనేది ఇలా క్రిస్పీగా వచ్చేంత వరకు మనము పాకం అయితే పెట్టుకోవాలండి. ఇలా క్రిస్పీగా వస్తే మనము ఈ వేరుశెనగ చిక్కీలు చేసుకుంటాం కదా, అలా ఉంటుంది. ఇలా పాకం అయితే క్రిస్పీగా ఉండాలి. అలా వచ్చేంత వరకు పాకం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇందులోకే యాలకులు అయితే యాడ్ చేసుకుంటున్నాను. గీ కూడా యాడ్ చేసుకుంటున్నాను.
చూస్తున్నదా, పాకం అనేది క్రిస్పీగా ఉంది. ఇలా క్రిస్పీగా ఉన్నప్పుడు మనం పల్లీల్ని తీసేసుకుందాము. మనం ఇందులోకి పల్లీని వేసేసుకుందాము.
మనం ఈ వేరుశెనగల్ని పాకంలో బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఇలాగా మిక్స్ చేసుకోవడం వల్ల పల్లీలకి పాకం అనేది బాగా పడుతుంది. చూస్తున్నారు కదా, మన పల్లీల పాకం అయితే రెడీ అయిపోయింది. ముందుగా నెయ్యి పట్టించుకున్న ప్లేట్కి అయితే గిన ఈ పల్లీల పాకం అయితే వేసుకుంటున్నాను. మనం పాకం వేడిగా ఉన్నప్పుడే ఇలా ఉండలు చేసుకోవాలండి, లేదంటే గిన పాకం అనేది గట్టి పడిపోతుంది. నేనైతే గిన ఇలా ఉండలు చేసుకోవడానికి ఫస్ట్ అయితే గిన వాటర్ తెచ్చి హ్యాండ్కి అయితే అప్లై చేసుకుని చేసుకుంటున్నానండి. పాకం అనేది చాలా వేడిగా ఉంటుంది, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండలు అయితే చేసుకోండి. నేను ఇలాగా వేరుశెనగ ఉండలన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనము ఉండలు చేసుకునేటప్పుడు ఇలా స్పూన్తో తీసుకోవడం వల్ల చెయ్యి అనేది కాలదండి. నేను ఇలాగా వేరుశెనగ ఉండలన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ వేరుశెనగ ఉండలు మనం మూడు గంటల తర్వాత బాక్స్లో అయితే స్టోరేజ్ చేసుకోవచ్చండి.
చూస్తున్నారు కదండి, ఇప్పుడు పల్లి చిక్కీ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తానండి. ఇలా పల్లి ఉండలు చేసుకుని తినండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. పల్లి ఉండలు చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అలాగే స్వీట్ కూడా ఒక కప్ పల్లీలకి వన్ కప్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పల్లి ఉండలు అనేది చిన్న వాళ్ళకనే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అలాగే బ్లడ్ లెవెల్స్ ఎవరికైనా తక్కువ ఉన్న వాళ్ళకి, అలాగే పౌష్టికాహారాలు దీంట్లో చాలా ఉన్నాయి. ఇలాగ పిల్లలకి రెగ్యులర్గా స్నాక్స్ ఐటమ్ అయితే చేసి పెట్టండి. ఇలా అవుట్ సైడ్ ఫుడ్ తగ్గించి ఇలా ఇంట్లోనే హెల్తీ ఫుడ్ చేసుకోవడం వల్ల మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. అలాగే చాలా జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్తో మనం పల్లి ఉండలు అయితే ఈజీగా చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ టైం కూడా అవసరం లేదండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అలాగే మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.